హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది పాతకాలం నాటి రెసిపీ అండి. ఇది రోజు ఒక బౌల్ తిన్నారంటే చక్కగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా తగ్గేయచ్చు. అలాగే ఇది ఆరోగ్యానికి ఆరోగ్యము, బ మంచి బలంతో కూడిన ఆహారము. పిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచి బలంగాను స్ట్రాంగ్ అయితే అవుతారు. ఈ రెసిపీని ఈరోజు నేనైతే మీకు చేసి చూపించబోతున్నాను. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ రెండు గ్లాసుల టీ గ్లాసుల జొన్నలను అయితే రాత్రిపూట నానబెట్టి పెట్టేసాను. ఇప్పుడు వాటర్ అన్నీ వంచేసి ఒక కుక్కర్లో అయితే వీటిని వేసుకుందాము. గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పోసి నాలుగు గ్లాసులు వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టేసేసుకొని ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేద్దాము. చూడండి, ఇక్కడ మనకి మూడు విజిల్స్ వచ్చి మనకి స్టీమ్ పోయిన తర్వాత మనకి జొన్నలు అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ జొన్నలకి మనం తాలింపు అయితే పెట్టేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు గింజలు తాలింపు గింజలు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఒక గుప్పెడు వేరుశెనగ పప్పును కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ దోరగా వేగిన దాకా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగుతున్న టైంలో నేను ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇవన్నీ తాలింపులో బాగా వేగనివ్వండి. మనకి ఎండుమిర్చి కూడా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకును వేసుకుందాము. ఈ కరివేపాకు కూడా ఆయిల్లో కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పచ్చిమిర్చి వేసుకోండి. మనం కారం తిరగలేనంత వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. మనకి ఇందులో మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న జొన్నలు కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, అలాగే క్యారెట్ తురుము, అలాగే పచ్చి కొబ్బరి తురుము వేసి చేయండి. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. తాలింపులో మనం వేసుకున్న జొన్నలు అలాగే క్యారెట్ పచ్చి కొబ్బరి అనేది బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇక్కడ బాగా మిక్స్ అయిపోయింది కదా. చివర్లో దీంట్లో ఒక నిమ్మ చెక్కని ఇలా ఒక హాఫ్ బద్దనైతే ఇలా పిండండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో సాల్ట్ అలాగే పులుపు అనేది ఈవెన్గా మిక్స్ అయిపోయిన తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇది ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ గాను, లంచ్ బాక్స్కైనా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. ఇవి వారానికి ఒకసారి పెట్టినా కానీ పిల్లలకైతే మంచి బలం అయితే వస్తుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.